మీరు సౌందర్య గారితో కలిసి పనిచేసినప్పుడు అది 3 years, 3.5 years ఎంతో షూట్ చేశారు అమ్మోరు సినిమా అని చెప్పని విన్నాను.
అవును,
కానీ భలే డ్రాస్టిక్ స్టోరీ కదా అసలు కదా.
మెనీ అండి. అలా సౌందర్య గారిది రీసెంట్గా మనల్ని కలిచివేసిన సుశాంత్ సింగ్ రాజ్పుత్ది మెనీ.
అవును అవును అవును.
ఓకే, అది గాడ్ ఫార్బిడన్, పాపం ఆవిడ క్యాంపెయిన్ కని వెళ్ళి అలా వెళ్ళిపోవడం, అప్పటికే 1 year అయ్యి మ్యారేజ్ అయ్యి ఏం చూస్తుంటారు ఆవిడ, shooting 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 shooting, life అంతా సినిమానే కదా.
అవును
చాలా చిన్న ఏజ్లో వచ్చారు ఆవిడ.
అవును.
సో ఆవిడ అలా వెళ్ళిపోవడం. అండ్ రీసెంట్ నాకు న్యాచురల్ డెత్స్ కన్నా, అంటే సౌందర్య గారు వెళ్ళిపోయినందుకు మీకు బాధ లేదా అంటే నేను చెప్పలేను.
అది కాదు, suicidal cases are something different than natural deaths కదా డెఫినెట్గా.
ఎస్, నాకు ఇవి బాగా, నేను అంటే ఎస్పెషల్లీ సినిమా రిలేటెడ్ ఎవరైనా ఇలా చేసుకుని చనిపోయారు అనుకోండి, అది నన్ను ఒక వారం 10 రోజులు హాంట్ చేస్తుంది. ఏంటో మన ఫ్యామిలీలో జరిగినట్టే ఫీల్ అవుతాను నేను. I want to know ఎందుకు ఏంటి. బట్ రీసెంట్గా నేను ప్రదీప్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఒక చిన్న డిస్కషన్లో ఆయన చెప్పారు, ఎవరైతే ఎక్కువ క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటారో depressions are really very common for them అన్న ఒక మాట అన్నారు ఆయన.
అవును అవును. సరస్వతి ప్రదీప్ గారా?
యాంకర్ ప్రదీప్ గారు.
యాంకర్ ప్రదీప్, ఓకే. ఆహా.
నేను ఆయనతో కలిసి జీ తెలుగు ఈవెంట్ చేసినప్పుడు ఈ టాపిక్ ఆఫ్ డిస్కషన్ వస్తే, సో ఆయన view which made me think.
నిజమే నిజమే, నో డౌట్ అసలు.
మనకి హైస్ అండ్ లోస్ బాగా ఉంటాయి,
అవును,
అది మనదో ప్రపంచం అనుకోండి.
సమస్య లేదు అసలు. కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది, కరెక్ట్, అది 100% కరెక్ట్.
What do you feel, మీరేమంటారు?
మా ఇంట్లో అంటుంటారు కదా, you are very emotional అమ్మా, ఏడిస్తే ఏడ్చేస్తావు, నవ్వినా నవ్వుతావు, ఏంటి ఏది దాచుకోవా, లోపల ఏం కంట్రోల్ పెట్టవా అంటారు నన్ను. నేనంట దానివల్ల యూజ్ లేదంటాను. లోపల మనం దాన్ని అంతా అణిచేసి ఏడుపు వచ్చినా ఏడవకుండా, సంతోషం వచ్చినా చెప్పకుండా, ఏదొచ్చినా కూడా చెప్పకుండా లోపల దాచేసుకుంటే నేను అనుకుంటా అది హెల్త్కి దెబ్బ ఏమో అనేది ఒకటి. అన్నింటికన్నా మించి నువ్వు నువ్వుగా ఎక్స్ప్రెస్ చేయలేనప్పుడు నువ్వు ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతావు అసలు?
రైట్. అండ్ సీనియర్ జర్నలిస్ట్గా నేను మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతాను.
యా,
ఈ డిప్రెషన్ థాట్స్ అంటే ఎగ్జాంపుల్ టీనేజర్స్ దగ్గర నుంచి బాగా సక్సెస్ఫుల్ అయిన పీపుల్ వరకు, ఏది I'm really very sorry to say CCD owner వరకు, see there is nothing more than life కదండి.
ఉన్నాయి. అవును అవును
ఎన్ని కోట్ల వేల అప్పులున్నా, లేకపోతే ఏదున్నా, ఎవరి నుంచి రిజెక్షన్ ఉన్నా, మ్యారేజ్ ఫెయిల్ అయినా, ఏదున్నా నథింగ్ మోర్ దెన్ లైఫ్ కదా.
అవును.
సో ఆ లైఫ్ని ఎందుకు ఎండ్ చేసుకోవాలన్న థాట్స్ వస్తాయి. మీ అనాలిసిస్?
టు బి ఫ్రాంక్, నేను నిజం చెప్తున్నాను, అంటే నాకు ఇంతవరకు చెప్పే అవకాశం ఎక్కడా రాలేదు. మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇప్పటివరకు నేను కూడా ఆల్మోస్ట్ ఒక 5 to 7 times కారు గట్టిగా డ్రైవ్ చేసుకుని గుద్దేస్తే, లారీని గుద్దేస్తే ఏమవుతుంది, చచ్చిపోవేంటి? ఇలాంటి కండిషన్లో నేను అంటే ఏమీ నాకు దారి దొరకదు. నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, నా ప్రాబ్లం నాకు చాలా ఎక్కువ, అన్ని దారులు వెతికేసా, నాకు ఇటు వెళ్తే నుయ్యి, ఇటు వెళ్తే గొయ్యి, ఏది నాకు దారి దొరకట్లేదు, వే దొరకట్లేదు, ఏది చేయలేకపోతున్నాను. అలాంటప్పుడు నాకేమనిపిస్తుందంటే సింపుల్గా ప్రాణం పోతే ఇదేం ఉండదు కదా, నేనున్నా లేకపోయినా నడుస్తుంది, ఇది పెద్ద విషయం ఏంటి అని చాలాసార్లు మెంటల్గా చాలాసార్లు అనుకున్నా. ఎంత అంటే ఎంత ఏడ్చినా కన్నీళ్ళు ఆగిపోతే తప్ప దానికి ఒక ఎండింగ్ ఉండదు. అంటే సూసైడ్స్ ఎందుకు చేసుకుంటారని చెప్తున్నాను జనరల్గా.
Yeah, I want to know, నేను అందుకే అడుగుతున్నా.
ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం గురించే ఆలోచిస్తారు, ప్రాబ్లంలోనే ఉంటారు. ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి అసలు ఏది నాకు ఇంపార్టెంట్, ఏది నాకు అనవసరం, నా ప్రయారిటీస్ ఏంటి. ఇప్పుడు ఓకే, ఇప్పటివరకు బోల్డ్ అంత ఆస్తుంది. ఇప్పుడు మనం రాజపుత్ సంగతి తీసుకుందాం, నిన్న సూసైడ్ చేసింది అతనది. ఇప్పటివరకు మూవీస్ వచ్చే అతనికి ఎంతో కొంత సంపాదించుకున్నాడు, ఫర్దర్గా మూవీస్ రావేమో, ఈ లెవెల్ నేను మెయింటైన్ చేయలేనేమో. ఎందుకంటే మన అవసరాలు మనకు తెలుసు కదండి. ఇప్పుడు చిన్న యాంకర్ దగ్గర నుంచి మొదలు పెడితే, చిన్న జర్నలిస్ట్ దగ్గర నుంచి టాప్ మోస్ట్ యాక్టర్ వరకు మనం తీసుకుంటే అవసరాలు ఎలా పెరుగుతాయి? ప్రతి దానికి manicure, pedicure, hair colour, facial, threading దగ్గర నుంచి దాని ఖర్చు ఎంతవరకు వెళ్తుందంటే డిజైనర్ వేర్ బట్టలు, డిజైనర్ వేర్ చెప్పులు, designer wear bag, ornaments, everything అంతవరకు వెళ్తుంది. దీని అంతటిని మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా కొంత ఇన్కమ్ ఉండాలి. ఒక స్టేజ్ తర్వాత ఇన్కమ్ తగ్గిపోతే దీన్ని మెయింటైన్ చేయడం ఎలాగా అనేది చాలా పెద్ద question mark for everyone. అమ్మాయిలు రకరకాల దారులు వెతుక్కుంటున్నారు, అంతేగాని ఇది నాకు అవసరమా, ఇంతవరకు నాకు అవసరం, ఓకే ఇప్పుడు నిన్నవరకు హెయిర్ కలర్ వేసుకున్నాం చూపిస్తున్నాం, ఇప్పుడు ఈరోజు హెయిర్ కలర్ వేసుకున్నాం మన దగ్గర లేదు, ఇలాగే ఉంటాం, ఇలాగే చేస్తాం. దాన్ని రియాలిటీని యాక్సెప్ట్ చేసి ఇలా బతుకుదాం అని వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించి జీవించలేకపోవడం అనేది మెయిన్ రీజన్. నేను ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నాను, ఈరోజు నేను ఆడి కారు వాడుతున్నాను, నెక్స్ట్ ఈ ఆడి కారు మెయింటైన్ చేసుకోవాలి, లేదా 5 ఏళ్ళు ఆడి కారు వాడేసాను అందరూ అనుకుంటుంటారు, ఏంటి ఏంటి ఎప్పుడు పాత కారు రా బాబు అనుకుంటున్నారు, ఇప్పుడు నెక్స్ట్ కార్కి వెళ్ళాలి, అదో ప్రెషర్. కొంచెం చెప్పులు పాడైనా వేసుకుంటే ఈ చెప్పులతో మనం బయటకు వెళ్తామా, 10 మంది మనల్ని చూసి ఏమనుకుంటారు, అదో ప్రాబ్లం. ఒకసారి వేసుకున్న కాస్ట్యూమ్ రెండోసారి మనం ఎక్కడికన్నా ఫంక్షన్కి వేసుకెళ్దాంటే ఆల్రెడీ దీంతో బోల్డని ఫోటోలు ఉన్నాయి, దీంతో వీడియోలు ఉన్నాయి, మళ్ళీ ఇది వేసుకుంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారు.
యా.
ఈ ప్రెషర్లో మన ఖర్చు పెరుగుతుంది, మన వే ఆఫ్ థింకింగ్ పెరుగుతుంది. ఎవరేమనుకుంటే నాకేంటి అని మనం అనుకుంటే, మన especially on the front of the camera ఉండేవాళ్ళు, ఫస్ట్ లైన్ కెమెరాలో ఉండేవాళ్ళు, మనం అదే చీర కట్టుకెళ్తే మనకు ఆపర్చునిటీస్ ఇస్తారా? అసలు ఎవరన్నా పలకరిస్తారా? ఒక అవకాశం దొరుకుతుందా? మనం మోడరేట్గా లేకపోతే, మోడర్న్గా లేకపోతే మనకు అవకాశాలు ఎలా వస్తాయి? ఈ ప్రెషర్లో మనల్ని న్యాచురల్గా మనం ఒక స్టేజ్ తర్వాత మనం అనేది ఎండ్ అయిపోతుందండి. బయట వాళ్ళ కోసమే బతకడం ఎక్కువైపోతుంది. సో ఇది కొంచెం నేను చాలా అబ్జర్వ్ చేశాను ఇన్నేళ్ళు నా ఎక్స్పీరియన్స్. ఆల్మోస్ట్ 20 ఇయర్స్గా ఎలక్ట్రానిక్ మీడియాలో ఉంటున్నాను నేను. మనుషులు కూడా ఇంకొక మనిషిని ఎలా అసెస్ చేస్తున్నారు?
లుక్స్ మీద.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళు ఏం బట్టలు వేసుకున్నారు, ఏం బ్రాండ్. మనం సింపుల్గా కాటన్ శారీ కట్టుకొచ్చామనుకోండి, మామూలు మనకున్న దాంట్లో కట్టుకొస్తే వాళ్ళకి మనం కనపడం.
అవును.
మనం ఏంటి, మన క్యారెక్టర్ ఏంటి, మన క్వాలిటీస్ ఏంటి, మన ఎడ్యుకేషన్ ఏంటి వాళ్ళకి అనవసరం. ఒకటి ఏం చీర, ఏ డ్రెస్ వేసుకున్నారు, ఏ చెప్పులు వేసుకున్నారు, ఏ వాచ్ పెట్టుకున్నారు, ఫోన్ ఏంటి, రింగులు అయితే ఏ బ్రాండు, హెయిర్ కలర్ ఏముంది, స్పెక్ట్స్ అయితే ఏ బ్రాండు, వీళ్ళు ఏ కార్లో వచ్చారు, దీన్ని బట్టి మనిషికి వాల్యూ ఇస్తుంటే దాన్ని సంపాదించడానికే మనిషి ఉన్నట్టు అయిపోయింది అక్కడ.
రైట్.
ఇక నీ లోపల ఏంటి, అసలు నువ్వు ఎంత మంచివాడివి, నువ్వు ఎంత పద్ధతిగా ఉన్నావు, అవతల వాళ్ళకి వాల్యూ ఇస్తున్నావా, ఇది ఎక్కడ రావట్లేదు అసలు.
కరెక్ట్.
సో నాకు ఇన్ఫోసిస్ మూర్తి గారిని చూస్తే మనం కాటన్ చీర కట్టుకుని మామూలుగా పెడితేనేమో దీనికి ఏమీ లేదంటారు, అదే ఉన్నవాళ్ళు కాటన్ చీర కట్టుకుంటే సింపుల్ సిటీ అంటారు. ఇన్ఫోసిస్ మూర్తి గారుని చూసి ఆవిడది ఒక వీడియో చూశాను. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను మామూలు కాటన్ శారీ కట్టుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తే నన్ను లోపలికి రానివ్వలేదు అమ్మాయి. సో నా పాస్పోర్ట్ అది మా వాళ్ళు తీసుకొచ్చే లోపల నన్ను లాంజ్లో కూడా నన్ను ఎంటర్ అవ్వనివ్వలేదు. ఎమిరేట్స్ ఫ్లైట్లో ఆవిడ ఆ లాంజ్లో కూర్చున్నాక చేయలేదట. తర్వాత ఆవిడ గురించి తెలిసి అదే అంటున్నాను, ఇప్పుడు అంత range వాళ్ళు
But still she chose to be herself.
Yes as it ఈస్గా.
నే అది పట్టుకోవాలి.
అవును అవును, నిజంగా మొన్న ఈ మధ్య ఎవరో ఒక ఆయన ఉందని చెప్పని ఎవరో ఒక రైటర్ అండి, విశ్వనాథ్ గారు, కె విశ్వనాథ్ గారు, అందరూ లేచి నేను వస్తే నిలబడ్డం, నమస్కారం పెట్టడం, ఆ గౌరవం ఒక్కటే మిగిలింది నాకు.
రైట్.
ఏదో సినిమా హిట్ అయిపోయిందని బెంజ్ కార్లు, వోల్వో కార్లు కొనుక్కోవడం నాకు తెలీదు, లేదా ఈ పంచ దీన్ని మార్చేసి ఇంకేదో కోట్ల రూపాయల సూట్ కొనుక్కుందామని నాకు తెలీదు. నేను సంపాదించుకుంది ఏమన్నా ఉంది అని అంటే గౌరవం ఒక్కటే అని అన్నారు.
రైట్.
నిజంగా ప్రతి మనిషి ఎంత సంపాదించాము, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మన పిల్లల్ని ఎంత టాప్ మోస్ట్ స్కూల్లో చదివిస్తున్నాం, ఎంత క్వాలిటీగా లైఫ్ ఇస్తున్నాం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ పరుగులో మనం ఏం నష్టపోతున్నాం, ఈ పరుగులో మనం ఏం నష్టపోతున్నాం? పొద్దున్న లేస్తే డబ్బు వెనకాతలేనా? కొంచెం దాన్ని తగ్గించుకొని మన టక్కన ప్రాణం పోతే ఏముందండి? ఏమైనా ఉందా?
ఈ పాండమిక్ అదే ప్రూవ్ చేస్తుంది కదండి.
Exactly. Exactly.
Nothing can save you, nothing can save you apart from మనం మన అన్నీ క్లోజ్ చేసుకొని ఇంట్లో ఉంటే తప్పితే నథింగ్ can save you.
Yeah! Yeah! అవును. నిజం. నిజం. నిజం.
చాలా తెలిసి వచ్చింది. అందుకే మేబీ నాకు ఇది నేచర్ హీలింగ్ it self అని అనిపిస్తుందండి చాలాసార్లు.
ట్రూ. యాహ్! నిజం.
అఫ్కోర్స్ నేను అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు ఏమో. నేచర్ హీలింగ్ it self, అది భూమి భరించలేని భారం, అది ఏ రూపంగా జనాభానే కాదు ఏ రూపంగా అవుతే అది భూమి తనని తాను మళ్ళీ రీఫార్మ్ చేసుకుంటుంటుంది.
నిజం. అవును. రిఫార్మ్ చేసుకుంటుంది.
ఆ ప్రాసెసే ఇది అని అనిపిస్తుంది.
నిజమే. నిజమే. బట్ ఒక్కొక్కళ్ళ విధానం ఒక్కొక్కళ్ళది, కానీ అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే మనం పొద్దున్న లేస్తే అంతా పొల్యూషనే మన వల్ల. ఎక్కడ స్వచ్ఛతను ఎక్కడ మనం క్రియేట్ చేయట్లేదు నిజం చెప్పాలంటే.
లేదు. బట్ నేనెందుకు మిమ్మల్ని అడిగానంటే మీ ప్రతి ఇంటర్వ్యూలో I see as a person, మీరు ఎంతో డెప్త్ ఉన్న పర్సన్గా కనిపిస్తారు.
హ్మ్.
మీ గురించి తెలుసుకోవాలి కదా ఖచ్చితంగా. సో అందుకే నేను మిమ్మల్ని చెప్పండి.